అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో మా శకుని గారిని పెద్దగా పట్టించుకోవడం మానేసేటప్పటికి మనోడు అంతటా మనోడు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నాడు. శకుని అంటే ఎవడో కాదు, అదే తెలంగాణలో ఉంటాడు కదా గుడ్లగూబ, ఆడి పేరే కొత్తగా శకుని అని పెట్టానమాట. ఎందుకంటే ప్రతి దానికి తనను తాను ఎక్కువగా ఊహించేసుకొని ఇది నా కోసమే చేశారు, ఇది నా గురించే మాట్లాడారు, ఇది నన్నే అన్నారు అని ఒక విచిత్రమైన విశ్లేషణ చేసుకొచ్చాడు. రీసెంట్గా ఒక కార్టూన్ లాంటిది అనమాట. మరి ఆ కార్టూన్లో అంత అర్థం ఉందని చెప్పేసి అని ఎవరికీ తెలియదు, కానీ ఆ కార్టూన్ని తన వీడియోలో చూపిస్తూ పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి చూపిస్తున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ట్రోల్ చేస్తున్నారు, అలాగే నన్ను కూడా ట్రోల్ చేస్తున్నారు. నన్ను ట్రోల్ చేస్తే నాకు సంతోషం అని చెప్పేసి అని ఒక విశ్లేషణ చేసుకొచ్చాడండి. ఆ విశ్లేషణలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు బాణాలంట రాక్షసుడైనటువంటి ఈ శకుని గారిని ఉద్దేశించి ఎక్కుపెట్టారంట. ఏమన్నా బుర్ర ఏమన్నా ఉందా అసలు నీకు? అసలు ఇప్పుడు నువ్వు ప్రొఫెసర్ కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రస్తుతానికి ఒక యూట్యూబర్వి అంతేనా? నువ్వు నేను ఇద్దరు ఒకటే. నువ్వు ఒక యూట్యూబర్వి, నేను ఒక యూట్యూబర్ని. నీ నీకు నీ స్థాయికి ఏకంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి గారు నిన్ను టార్గెట్ చేసేస్తారా? ఒకవేళ నిన్ను టార్గెట్ చేసినట్టు ఇక్కడ కార్యకర్తలు నిన్ను ట్రోల్ చేసేస్తారా? ఇది అత్యాపారం కాదా? ఎందుకులే ఊరికే మాట్లాడితే పెద్దానికి ఏడుస్తావు, చిన్నదానికి పెద్దానికి ఏమన్నా అంటే నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను తిడుతున్నారు అని చెప్పేసి ఏడుస్తావు అని చెప్పేసి అని నీ గురించి పెద్దగా మాట్లాడట్లా, పోతే పోన్లా అలాగే ఏడుస్తాడని చెప్పేసి అని. పైగా అక్కడేదో మళ్ళీ కెలికే ప్రయత్నం, ఆ కార్టూన్లో అలా ఉంది, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి చూపిస్తున్నారు అంటే అది మనకు ఆనిద్ది ఏంటి? అది అది మనకు కనబడిపోద్దా? నేను చెప్పు, నీకు ఆ కార్టూన్ కనబడిందా? కనబడిందా? ఏదో సొలు డైలాగులు చెప్పమాక. మా ఊర్లోని ఒక కుక్క ఉండేది, దానికి కనిపించదు, కళ్ళు కనిపించవు దానికి. వయసు రీత్యా వయసు అయిపోయింది కాబట్టి కనిపించవు. అదేమి పెద్ద సమస్య ఏమి కాదు, అదే లోపం కూడా ఏమి కాదు. వయసు దగ్గరకు వచ్చింది కాబట్టి కళ్ళు కనపడలేదు దానికి, ముసలిది అయిపోయింది కుక్క. దానికి ఉన్న జబ్బు ఏంటంటే ఎవరు వెళ్ళినా పక్కన ఏ శబ్దం వినిపించినా అది నన్నే అంటున్నారేమో, నన్ను కొట్టడానికి వస్తున్నారేమో అని చెప్పేసి అని ఆటోమేటిక్గా ముందే రెచ్చిపోయింది. దానికి ఉన్న జబ్బు అది, దాన్ని ఎవడు ఏం చేయలేడు దాన్ని. అలాగే నువ్వు కూడా అలాగే తయారయ్యావు. ఏది వచ్చినా నీకు నువ్వు పులి వేసుకుంటే ఎలాగా? పైగా నిన్న నిన్న మొన్న ఒక వీడియో చేసుకొచ్చాడు, పది మంది ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు, నాకున్న సమాచారం నాకున్న సమాచారం అంటే నాకు సమాచారం వచ్చిందంటే పక్కా. ఎవరయ్యా పది మంది ఎంపీలు అంటే దానికి చెప్పడట, అలా చెప్పడట. నేనే చెప్పేస్తా, ఆ పలానా శకునిగడి పలానా పార్టీతో టైఅప్ అయిపోయాడు, కుమ్మక్క అయిపోయాడు, నెల నెల డబ్బులు తీసుకుంటాడు అని చెప్పేసి అయిపోద్దా? ఆధారాలు లేని ఆరోపణలు దేనికి?
ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసే కదా పోటీ చేసినాయి, అవునా? కూటమిగా ఏర్పడే కదా పోటీ చేసినాయి. ఇంకా అందులో సపరేట్గా టచ్లో ఉండేది ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీతో టచ్లో ఉన్నాడు ఆయన, అలాగే జనసేన పార్టీతో కూడా టచ్లో ఉన్నాడు ఆయన, అలాగే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నాడు, అలాగే బీజేపీ పార్టీతో టచ్లో ఉన్నాడు. అంటే టచ్లో ఉంటే వెళ్ళిపోయినట్టే, పైగా ఎందులోకి అందులోని బీజేపీలోకి. ఇలాంటి పగోడి విశ్లేషణ చేసుకొస్తే పైగా నువ్వు ఒక పెద్ద మేధావిగా నీ అంతటి నువ్వు ఫీల్ అయిపోవడం అదొక దరిద్రం. నాకు బాగా దరిద్రం ఏంటంటే నువ్వు ఒక మేధావిగా నువ్వు అంతటి నువ్వు ఫీల్ అయిపోవడం, ఎవడు ఏదన్నా సరే అన్నీ అన్నారని చెప్పేసి అని తీసుకొచ్చి నన్ను వాళ్ళు ఎలాగ అన్నారు మాట్లాడితే తెలుగుదేశం కార్యకర్తలు నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను ట్రోల్ తెలుగుదేశం కార్యకర్తలు నన్ను ఒక్కనే ఎందుకు ట్రోల్ చేస్తారు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నేను ఉన్నానయ్యా, నన్ను పొద్దులు ఎత్తే వైసీపీ కార్యకర్తలు బోలు మంది తిడతారు నన్ను. ఎందుకు? వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతాను కాబట్టి, చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతా మాట్లాడుకుంటాను కాబట్టి, తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడతాను కాబట్టి అది వాళ్ళకి నచ్చక తిడితే తిడతారు కొంతమంది, కొంతమంది మాట్లాడితే మాట్లాడతారు, అంతేనా? మనం ఒక పార్టీ సపోర్ట్ చేసినప్పుడే కదా మిగిలిన పార్టీ వ్యక్తులు మనల్ని తిట్టేది. మనల్ని తిట్టినా ట్రోల్ చేసినా అందుకే కదా. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడానుకో, నువ్వు మాట్లాడేది తప్పురా అని చెప్పేసి అని వాళ్ళు తిడతారు నన్ను. అంటే వాళ్ళు మాట్లాడేది మనం తిట్టిగా కూడా భావించలేం, కౌంటర్ అనుకోవాలి. ఇప్పుడు నీ నోటికి వచ్చిన సొల్లు అంతా వాగేస్తావు, నీ ఇష్టం, వయసు రీత్యా వయసు పెరిగింది కాబట్టి నీకు ఇష్టం వచ్చిన సొల్లు అంతా అక్కడ చెప్పేస్తావు. అదే నిజం అనుకుని చెప్పేసి అనుకుంటే ఎలా అది నిజం అయిపోద్దా? ఏదో ఊరికే రుద్ద రుద్దేశారంతే, నిన్ను మేధావిగా మా పైన రుద్దేశారంతే. లేదంటే బొచ్చు నువ్వు మేధావి నాకు అర్థం కావట్లా. ఇటు నువ్వు ఒక మేధావే ఏమన్నంటే ఎడుతూ కొంచెం నెలకి ఎడతావు అంతే. మనం గతంలో చూసాము, నువ్వు గత ఐదేళ్లలో కూడా ఏ రోజు కూడా రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడలేదుగా. అయినా నాకు అర్థం కాక అడుగుతా, స్వతహాగా నువ్వు తెలంగాణ వాసివి, మీకు ఒక రాష్ట్రం ఉంది, అక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు, అక్కడ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, అక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయి. నువ్వు పొద్దున్నెత్తే మా మీద కూడా ఎందుకు ఎడతావు అని అడుగుతున్నా నేను. అరే అక్కడ మాట్లాడుకోండి, అక్కడ విశ్లేషణ చేయండి, అక్కడ ప్రజా సమస్యల గురించి మాట్లాడండి. సిక్కేస్తారనా, కుక్కను కొట్టినట్టు చూ చూస్తారనా, అంతేనా? దేకను కూడా దేకర పోరా అవతలకి అని చెప్పేసి అంటారని చెప్పేసి అని పొద్దు పొద్దు లేచిన కాంచి సాయంత్రం వరకు రోజు ఒక పది వీడియోలు ఆంధ్రప్రదేశ్ గురించి ఇక్కడ విషయం మీయాలా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జరగకూడదు, మనకు కావాల్సింది అది. పైగా ఏమంటాడంటే బీజేపీకి నిప్పు కలగకుండా శుద్ధిపెత్తక్క అడుగుతుంది. మరి ఎలా అడుగుతారు? మా రాష్ట్రానికి నిధులు కావాలి, మా రాష్ట్రం వెనకబడింది, అప్పుల్లో ఉంది, సర్వనాశనం చేసి పెట్టారు గత ఐదేళ్ళు కూడా. ఏం చేయాలి? కొట్లాడి తెచ్చుకోవాలేంటి? అంటే కర్ర కర్ర పట్టుకుని రా కొట్టుకుందాం అని చెప్పేసి అన్నాను ఇంటికి కేంద్ర ప్రభుత్వంతో. మాకు కావాల్సింది నిధులు, మరి ఏ రకంగా తెచ్చుకోవాలి అనేది మా ఇష్టం. అది కొట్లాడి తెచ్చుకుంటామా, బతిమాలు తెచ్చుకుంటామా, ఇంకొక రకంగా తెచ్చుకుంటామా, దానికి నువ్వే సలహా చెప్పాడు ఏంటి నువ్వు?
నువ్వు ఏదైనా ఒక వార్త చదవాలంటే మళ్ళీ ఇంకొకటి చెప్తేనే కానీ మనకు అర్థం కాదాయే. అలాంటిది ఇక్కడికి వచ్చి మనం మళ్ళీ ప్రతి ఒక్కడికి ఉపన్యాసాలు ఇచ్చేసేయడమే. ఎక్కడ రాష్ట్ర బాగోగులేవి నువ్వేం పట్టించుకోవసరం లేదు. నీ ఆరోగ్య సమస్యలు నువ్వు చూసుకొని మీ రాష్ట్రం గురించి అక్కడ సమస్యల గురించి ముందు మనం మనం కడుక్కొని ముందు ఆ తర్వాత ఎదుటి పాఠాలు చెప్పాలా. మనం గుమ్మం ముందు చెత్త వదిలేసుకొని పక్కోడు గుమ్మం ముందుకు వెళ్ళి క్లీన్ చేస్తానంటే పది మంది తుపుక్కు నువ్వు చేస్తారు. అక్కడ సమస్యలు ఉన్నాయి, అక్కడ సమస్యల గురించి మాట్లాడి తర్వాత మాట్లాడు. ఇక్కడ సంబంధం ఏంటంటే నేను అక్కడ గురించి మాట్లాడు, ఇక్కడ గురించి మాట్లాడు, అక్కడ కూడా మాట్లాడు, తప్పే ఉంది అందులో. పకోడీ విశ్లేషణ చేయమాక, ప్రతిదీ పులి వేసుకోమాక, అర్థమైందా? పులి వేసుకుంటే నీకున్న పేరు పోద్ది అంతే. నేను ఎప్పటికీ కూడా ఒప్పుకోను. నువ్వు మేధావు అంటే నాకు ఒప్పుకోనయా, అదొక అదొక బొచ్చులో మేధావితనం అంతే. అది ఎవరికి పనికిరాని మేధావితనం. ఒక రాష్ట్రం పైన పడి ఏడుస్తూ దాన్ని మేధావిగా చెప్పుకున్నానంటే ఆడంత ఎదవ ఇంకొకరు లేడు. దాన్ని అడిగితే కనుక వయసులో పెద్దోడు అయితే అయ్యి ఉండొచ్చేమో, కానీ ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు ఆంధ్రప్రదేశ్ మీద పడి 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 ఏడుస్తూ ఉంటాం, అవునా? ఏ రోజు ఆంధ్రప్రదేశ్ బాగు కోసం నువ్వు మాట్లాడవు చెప్పు, ఒక వీడియో చూపించు నాకు. నువ్వు చేసిన విశ్లేషణ ఏంటో చెప్పు. ఎంతసేపు బీజేపీ తెలుగుదేశం, బీజేపీ తెలుగుదేశం, జగన్మోహన్ రెడ్డికి పని చేయాలా అంతేనా? అంతకుమించి ఏమైనా ఉందా నీ వీడియోలో విశ్లేషణ? చెప్పే సొల్లు ఎక్కువ, మ్యాటర్ తక్కువ. పది నిమిషాలు వీడియోని మాట్లాడితే అందులో ఏడు నిమిషాలు నీ గురించి నువ్వు చెప్పుకోవాలా. నన్ను ఆడ అలాగా అన్నాడు, నన్ను ఈడ అలాగా అన్నాడు అంటారు. మరి అంది అనుకుంటే ఎందుకుంటారు? ఇప్పుడు నేనన్నా సరే నీకు ఆనందం చెప్పేసి నేను ఎందుకన్నాను? అందుకైనా మొన్న వెళ్ళి కేసు ఎట్టేసింది. అందుకేనా ఈ ఎన్నికల ముందు పొత్తు ప్రకటించిన తర్వాత ప్రధాన కారణం అదే చెప్తాను చూడండి. పొత్తు ప్రకటించిన తర్వాత కొన్ని వీడియోలు చేసుకొచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే దాన్ని వక్రీకరించేసి, అంటే వైసీపీ వాళ్ళు ఎడిట్ చేస్తారు కదా, ఆ ఎడిటింగ్ని టీవీ డిబేట్లో కూర్చొని చూపించేసి దానిపైన ఒక విశ్లేషణ చేసాడు. వాస్తవం ఏంటని తెలుసుకోకుండా అది అయిపోయింది, పక్కన పెట్టేసేయండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ కనబడట్లేదు అంటే పొత్తు పెట్టుకున్నారు కదా, అది లోకేష్ గారికి ఇష్టం లేదు, అందుకే పెద్దగా ప్రజల్లో తిరగట్లేదు, కనబడట్లేదు అని చెప్పేసి నువ్వు వీడియో చేసాడు. నారా లోకేష్ గారు కనబడట్లేదు, ఆ టైటిల్ అదే. అప్పుడే కదా అన్నాను, ఒక నారా లోకేష్ గారు నీ ఎదురుగా వచ్చినా కానీ నీకు ఆనంద కదయ్యా, నీకు కనబడదు, దానికి పెద్ద ఫీల్ అయిపోయాడండి అని నన్ను అలా అంటావా అని చెప్పేసి అని. అది నువ్వు పెట్టిన టైటిలే కదా, కనబడట్లేదు అంటే కనబడదు. ఇప్పుడు నాకు ఆనందండి, నేను ఇందాక చెప్పాను కదా గుడ్డు కుక్క కదా, ఆ కుక్క కనబడదు, ఆ కుక్క ముందు ఎవడెళ్ళగా నా కుక్క కనబడదు కదా, కనబడద్దా? కనబడదు. లేదు పోనీ నేనే అనుకోపోని నాకు కనబడదు, నా ముందు ఎవడెళ్ళా నాకు కనబడదు, నువ్వు నాకు కనబడలేదంటే ఇప్పుడు లోపం మనలో పెట్టుకొని పక్కన నీళ్ళు చూపించకూడదు కదండి. కాబట్టి ఏంటంటే ఏదో ఉపన్యాసాలు, ఏదో డైలాగులు ప్రతిదీ నీకు నువ్వు ఆపాదించేసుకొని ఈ పిచ్చ పిచ్చ మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమాక. నిన్ను ట్రోల్ చేసేసి నువ్వేదో పెద్ద తోపు తురుము కానివి అక్కడ దాకా వద్దు. జస్ట్ ఒక యూట్యూబర్ అంతే, నువ్వు గుర్తుపెట్టుకో బాగా. నేను ఒక యూట్యూబర్ని, జస్ట్ నువ్వు కూడా ఒక యూట్యూబర్ అంతే. యూట్యూబర్ యూట్యూబర్లో ఉండి తప్పితే పెద్ద మేధావిలాగా ఫీల్ అయిపోయి ఇంకా తెలుగుదేశం సోషల్ మీడియా మొత్తం నీ మీద పడిపోయి పెడుతుంది. ఆ రేంజ్ కలరింగ్ వద్దమ్మా, నీకు అంత సినిమా లేదు. నిన్ను వదిలేసి చాలా కాలం అయింది. చెప్పాలనుకున్నాం చెప్పాం, చూపించాలనుకున్నాం చూపించాం. వీడు పక్కా పేటీఎం ఆర్టిస్ట్రా, డబ్బు డబ్బు ఇస్తే చాలు, డబ్బు కోసం పని చేస్తున్నాడు, డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నాడని చెప్పే ప్రయత్నం చేసాం, చెప్పాం, సక్సెస్ అయ్యాం. అక్కడితో నిన్ను వదిలేసాం అంతే. నువ్వు ఎంత గింజుకున్నా గిలగిలగిల కొట్టుకున్నా అదైతే మారుతుంది, అది అలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకో బాగా.